Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎట్ ప్రెసెంట్ వరుస పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ నుంచి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ ఒక సినిమాను కొట్టేశారట. ఎస్, సలార్ సినిమాతో ప్రభాస్ కు సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన ప్రశాంత్ నీల్ ఈ సినిమా తర్వాత ప్రభాస్ తోనే రావణం సినిమా తెరకెక్కించాలని అనుకున్నారట. కానీ ప్రభాస్ డేట్స్ దొరకడం కష్టంగా ఉండడంతో ఆ సినిమాను అల్లు అర్జున్ తో తెరకెక్కించాలని డిసైడ్ అయ్యారట. అలా రావణం సినిమాలో ప్రభాస్ కు బదులు ఐకన్ స్టార్ వచ్చి చేరాడు. కంటెంట్ ఏదైనా, బడ్జెట్ ఏ రేంజ్ లో ఉన్నా, టీజర్ ట్రైలర్ ఇంప్రెసివ్గా ఉన్నా జనాలను థియేటర్లకు తీసుకురావాలంటే ఓ స్టార్ హీరో ఉండాల్సిందే. ఆ స్టామినా ప్రభాస్కు దిమ్మ తిరిగే రేంజ్లో ఉంది కాబట్టే ఇప్పుడు రుద్ర అలియాస్ ప్రభాసుడే కన్నప్పను కాపాడారన్న టాక్ ఆడియన్స్ నుంచి వస్తోంది. అయితే ఇక్కడ ప్రభాస్ మేనియాతో థియేటర్లోకి వచ్చిన జనాలను విష్ణు తన పర్ఫార్మెన్స్తో ఇంప్రెస్ చేయడం, డైరెక్టర్ తన విజన్తో పటాయించడం ఈ సినిమాకు మరింత స్ట్రెంగ్త్నిచ్చింది. ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చేలా కూడా చేసింది. గత కొన్ని రోజులుగా జయం రవి ఆర్తి మధ్య గొడవలు జరుగుతున్నాయి. జయం రవి తమను సరిగా పట్టించుకోవడం లేదని ఆర్తి అంటుంటే జయం రవి మాత్రం సైలెంట్ గా స్టార్ సింగర్ తో కాస్త సన్నిహితంగా తిరుగుతూ కనిపిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే Siddharth three B H K cinema promotions కు వచ్చిన జయం రవి ఇప్పుడు తనకొచ్చిన పెద్ద కష్టాన్ని షేర్ చేసుకున్నాడు. తాను కోట లాంటి ఇంటిని వదిలిపెట్టి ఇప్పుడు అద్దె ఇంట్లో ఉంటున్నా అంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ హీరో. కన్నప్ప సినిమా చాలా బాగుందన్నారు నటుడు మంచు మనోజ్. ప్రభాస్ కనిపించిన సన్నివేశాలు హైలైట్ అయ్యాయన్నారు. ఆఖరి ఇరవై నిమిషాలు చాలా బాగుందని చెప్పారు. మంచు విష్ణు ఇంత బాగా నటిస్తాడని అస్సలు ఊహించలేదని అన్నారు Manoj. Star hero Siddharth stage పై బోరునే ఏడ్చాడు. తన three B H K cinema audio launch ఈవెంట్లో తన కెరీర్లో తనకు ఎదురైన కష్టాలను తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నా తల్లిదండ్రులు కూడా త్రీ బిహెచ్కేలోనే ఉండేవారని ఎమోషనల్ అయ్యారు. ఇక నటుడిగా సిద్ధార్థ్కు త్రీ బిహెచ్కే సినిమా నలభైవది. ఈ మూవీ జూలై నాలుగున రిలీజ్ కానుంది. రీసెంట్ గా వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న నితిన్ వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో తమ్ముడు సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. దిల్ రాజు ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. ఇక లేటెస్ట్ న్యూస్ ప్రకారం హీరో నితిన్ ను ఓ ఓటీటీ సంస్థ ఆదుకుందట. కంటెంట్ నచ్చడంతో హీరో మార్కెట్ అండ్ సక్సెస్ ను కూడా లెక్క చేయకుండా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకు తమ్ముడు మూవీ రైట్స్ ను దక్కించుకుందట. సినిమా రివ్యూలపై కీలక ప్రకటన చేసింది మద్రాస్ హైకోర్టు. సినిమా రిలీజ్ తర్వాత మూడు రోజుల వరకు రివ్యూలు రాయకుండా నిషేధించాలంటూ తమిళ సినిమా నిర్మాతల సంఘం కోర్టును ఆశ్రయించింది. అయితే అలాంటి నిషేధం విధించడానికి హైకోర్టు నిరాకరించింది. అది భావ ప్రకటనా స్వేచ్ఛను హరించడమే అని చెప్పింది.
అఖండ టూ షూటింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్లో క్లైమాక్స్ సీన్స్ చిత్రీకరిస్తున్నారు. బోయపాటి శ్రీను డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీలో బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో అఖండ టూను రూపొందిస్తున్నారు. బిచ్చగాడు సక్సెస్తో తెలుగు ప్రేక్షకులకు కూడా చేరువైన విజయ్ ఆంటోనీ ఆ సినిమాకు త్రీక్వెల్ను సిద్ధం చేస్తున్నారు. రెండో భాగం ఆశించిన స్థాయిలో సక్సెస్ కాకపోయినా పార్ట్ త్రీని సిద్ధం చేస్తున్నారు. అంతేకాదు, ఆ సినిమాను విజయ్ స్వయంగా డైరెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ మూవీ రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది.